వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్లలో 30,000 కోట్లకు పైగా మద్యం కుంభకోణానికి పాల్పడిందని, ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే 10 రెట్లు ఎక్కువగా ఉంది అంటూ Bharatiya Janata Party MP CM Ramesh ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అలాగే వైసీపీ ప్రభుత్వం మీద విమర్శలు, ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి గురించి ఇప్పుడు cm ramesh కొన్ని ఆరోపణలు అయితే చేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో 30,000 కోట్లకు పైగా లిక్కర్ స్కామ్ జరిగింది అని, అది ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే 10 రెట్లు ఎక్కువగా ఉందంటూ కూడా ఆయన ఆరోపణలు చేశారు, విమర్శలు చేశారు. ఏంటి ఆయన ఆరోపణల వెనక, ఆయన విమర్శల వెనక నిజం ఉందా? నిజంగా 30,000 కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో లిక్కర్ కుంభకోణం జరిగిందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగానండి, అందులో ఏం సందేహం లేదు. కృష్ణ, మనమే ఎన్నోసార్లు ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ తర్వాత ఈ విషయం ప్రస్తావించాం, అవునా కదా?
అవును.
కాబట్టి ఇవాళ cm ramesh చెప్పిన దాంట్లో ఏది అబద్ధం కాదు, అన్ని వాస్తవాలే. ఇప్పుడు ఢిల్లీ మద్యం కుంభకోణం తీసుకుంటే 2,500 కోట్లు, ఇది 30,000 కోట్లు అంటే 1,00,000 కోట్లు పైగా వాళ్ళు మద్యం ద్వారా వాళ్ళు ఆదాయం సంపాదించుకున్నారని మనం చెప్పుకున్నాం. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 24 మధ్య ప్రైవేట్ మద్యం దుకాణాలన్నీ కూడా తీసేసి వాళ్ళు ప్రభుత్వం తరఫున మద్యం విక్రయించారు. ఇది అసలు కనీ విని ఎరుగని రీతి కదా ఇది. అంటే మద్యాన్ని అసలు అమ్మడమే తప్పంటే మేము మద్యపాన నిషేధం చేస్తామని వాళ్ళు ముందుకొచ్చి, అంటే అదొక ఎజెండాగా పెట్టుకుని నేను మద్యపాన నిషేధం చేయకపోతే 2024 ఎన్నికల్లో ప్రచారానికే రాను, నన్ను మీరు అడ్డుకోండి అని
దశల వారీగా నేను ఆంధ్రప్రదేశ్లో మద్యపాన నిషేధం చేస్తాను, మద్యాన్ని కేవలం 5 స్టార్ హోటల్స్కి మాత్రమే పరిమితం చేస్తాను, నా అక్క చెల్లెమ్మల తాలిబొట్లు మద్యం వల్ల తెగిపోతూ ఉన్నాయి, ఆ తాలిబొట్లను నేను నిలబెడతాను అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మాట ఇవ్వడం జరిగింది.
అదే పరిమితం చేస్తాను అన్నారు. ఖచ్చితంగా చెప్పారు. ఎస్,
ఆ తర్వాత మాట
తప్పడం జరిగింది. సో మీరు చెప్పినట్టుగా అంత ఒక ఖచ్చితంగా చేస్తాను విడతల వారీగా అని చెప్పి రేట్లు పెంచి 10 రూపాయలు ఉన్నది 100 రూపాయలు చేసి వాళ్ళ అంటే మీకే తెలుసు 150 రూపాయలు పెంచి 450 రూపాయల వరకు పెంచి, మొన్న దాని మీద మన మిథున్ రెడ్డి ఏం చేశాడు, ఎలాగ అతను కొరియర్గా ఉండి 3,000 కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు అనేది కూడా మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఇందులో అన్ని వాస్తవాలు ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది. ఇందులో ఎటువంటి అబద్ధం లేదండి. 12 రెట్లు ఎక్కువ చెప్పాలంటే. ఇప్పుడు 2,500 కోట్లు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అయితే దానికి 12 ఇంతలండి ఇది.
అంతే కదా, 11 ఇంతలు పోనీ అలా చూసుకుంటే కూడా అంత డబ్బు. మనం ఎప్పుడో చెప్పాము, ఈ డబ్బంతా కూడా వాళ్ళు అసలు డిజిటల్ పేమెంట్స్ చేయకపోవటం ఏంటి, ఓ పక్క వాళ్ళు బీజేపీతో ఉన్నామంటారు, గతంలో బీజేపీ డిజిటల్ తప్ప ఏది చేయడానికి వీల్లేదంటుంది. ఆఖరికి కూరగాయలు బిచ్చగాళ్ళు కూడా మనకి ఇప్పుడు అన్నీ కూడా డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళు కూడా అవే ఇష్టపడుతున్నారు, క్యాష్ ఎవరు తీసుకొని రోజుల్లో యూపీఐ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో అసలు వీళ్ళు క్యాష్ అండ్ క్యారీ ఎట్లా చేశారు, అసలు ఈ క్యాష్ తీసుకునే విధానాన్ని మరి అప్పుడు బీజేపీ ఎట్లా ఒప్పుకుంది, ఇవన్నీ కూడా చాలాసార్లు మనం మాట్లాడుకోవటం జరిగింది.
యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి.
సో ఇందులో ఏది కూడా అబద్ధం కాదండి. ఈరోజు cm ramesh నిన్న జీరో అవర్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఆయన ప్రస్తావించినప్పుడు మిథున్ రెడ్డి లేచి ఈయన బీజేపీకి పనిచేయకుండా తెలుగుదేశానికి పనిచేస్తున్నాడు అని అనడం కూడా జరిగింది. ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం కూటమిలో ఉన్నాయి కాబట్టి ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు. ఆయన బీజేపీకి పనిచేస్తున్నాడా తెలుగుదేశానికి పనిచేస్తున్నాడా కాదు, గత ప్రభుత్వ హయాంలో తప్పిదం జరిగిందా లేదా అంతవరకే మనం తీసుకోవాలి. ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం ఒకవేళ రైవలరీ అయితే ఆ మాట అంటే అర్థం ఉంది మిథున్ రెడ్డి. ఇంకో మాట కూడా అన్నాడు మిథున్ రెడ్డి, మేము గతంలో మార్గదర్శి స్కామ్ గురించి మాట్లాడాం కాబట్టి ఈరోజు ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు అని. దానికి దీనికి సంబంధం లేదు, ఇది వాస్తవంగా జరిగింది కాబట్టి ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఎవరు? cm ramesh. కాబట్టి మిథున్ రెడ్డి చేసిన ఆరోపణలు ఎక్కడా కూడా నిజం లేదనేది మనకు అర్థమవుతుంది. ఎట్ the same time ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ మీద ఇప్పుడు సిట్ వేశారు మనకు తెలుసు. సో రేపొద్దున్న ఇవన్నీ కూడా బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఇప్పుడు మిథున్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా బయటకు వస్తాయండి. అసలు ఏం చేశారు, ఎలా చేశారు, అసలు జే బ్రాండ్స్ ఏంటి?
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి భారీగా అవినీతికి అవకతవకలకి పాల్పడ్డారని, ఈ లిక్కర్ స్కామ్లో ఆయన వాటాలు ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలోనే ఆయన కూడా పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు.
వాసుదేవరెడ్డి,
ఈ నేపథ్యంలోనే అసలు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో గతంలో 1,00,000 కోట్లకు పైగా జరిగిందని కొన్ని వార్తలు, 70,000 కోట్లకు పైగా జరిగిందని కొన్ని వార్తలు, ఇప్పుడేమో 30,000 కోట్లకు పైగా లిక్కర్ స్కామ్ జరిగింది అంటూ రకరకాల వార్తలు, ఆరోపణలు, విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏంటి, ఎలా చూడాలి? నిజంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ లిక్కర్ స్కామ్ ఎంత జరిగింది, ఎంత పెద్ద మొత్తంలో జరిగింది అంటే ఏం చెప్తారు?
మీరు చెప్పినట్టుగా వాసుదేవరెడ్డి యాక్చువల్గా ఆయనకు సంబంధమే లేదు. ఎక్కడో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ ఆ పోస్ట్కి ఆయన అనర్హుడు కూడా, ఆయన తీసుకొచ్చి పెట్టి మీరు చెప్పిన బెవరేజెస్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి ఒక 7 కంపెనీలకు మాత్రం ఇచ్చి వాళ్ళు మనం ఇవన్నీ కూడా మాట్లాడింది. సో వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం ప్రతి వాళ్ళని తప్పించి వాళ్ళ వాళ్ళని పెట్టుకుని మొత్తం రెడ్లనే ఎక్కడికక్కడ నియమించుకుని అన్ని రంగాల్లో అంటే అన్ని శాఖల్లో కూడా సో లక్ష కోట్ల స్కామ్ అనేది మనం అది ఖచ్చితంగా జరిగే ఉంటుందని చెప్పచ్చు. ఇంకా తక్కువ అక్కర్లా, మీరు చెప్పి 70,000 ఏం కాదు, 1,00,000 కోట్లు ఖచ్చితంగా జరిగింది. ఆ జరిగిన దానికి ఇప్పుడు ఎవిడెన్స్లన్నీ బయటకు వస్తున్నాయండి. ఎంతెంత క్యాష్ తీసుకున్నారు, ఈ క్యాష్ ఏ రకంగా తాడేపల్లికి ప్యాలెస్కి వెళ్ళింది, తర్వాత ఆయన లండన్ వెళ్ళినప్పుడు వెనకాల ఒక ప్లేన్ వెళ్ళింది మనకు గుర్తుంది. సో ఇప్పుడు అసలు ఆ ప్లేన్లో ఏం వెళ్ళింది, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉందండి. సో నిన్న cm ramesh చేసిన ఆరోపణల్లో ఖచ్చితంగా నిజం ఉంది, 100కి 100% అనేది మనం చెప్పచ్చు.
ఏంటి నిజంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ భారీ కుంభకోణం కనుక జరిగి ఉంటే ఈ ఆధారాల కోసం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందా? ఇప్పుడు సిట్ దర్యాప్తు బృందం నిజంగా ఈ కేసులో త్వరలో కొంతమందిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా? ఈ కేసులో తీగలాగితే డొంక కదిలినట్లుగా జగన్మోహన్ రెడ్డి పేరు కూడా వినిపించేటువంటి అవకాశం ఉందా? అసలు ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
అంతేనండి, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు తీగ కదిలింది, తీగ లాగారు, డొంక కదులుతుంది. కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అసలు ఎలా జరిగింది, ఎలా వెళ్ళింది, ఎవరికి వెళ్ళింది సొమ్ము మొత్తం, ఒక్క జగన్మోహన్ రెడ్డికే వెళ్ళిందా, ఇందులో వాటాలు ఎవరికైనా వెళ్ళాయా, లేదు ఓన్లీ మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డేనా, ఇవన్నీ కూడా బయటకు వస్తాయండి. మీరు చెప్పినట్టుగా ఈరోజు సిట్ ఏదైతే దర్యాప్తు చేస్తుందో ఖచ్చితంగా వీళ్ళందరి పేర్లు బయటకు రావడం అయితే జరుగుతుంది. విదిన్ నో టైం ఎవరైతే ఈ తప్పు చేశారో వాళ్ళు అరెస్ట్ అవ్వడం అయితే జరుగుతుంది.
ఓకే అండి, thank you so much.